నమస్కారం. ఈ రోజు సెప్టెంబర్ 16 ప్రపంచ ఓజోన్ దినోత్సవం. మన శరీరాన్ని రక్షించే ఆయుర్వేదం లాగానే భూమిని రక్షించే ఓజోన్ పొర ఉంది.
ఓజోన్ పొర అంటే ఏమిటి? ఓజోన్ పొర భూమి చుట్టూ రక్షణ కవచంలా ఉంటుంది. మన శరీరంలో ఓజస్ వ్యాధుల నుంచి కాపాడినట్టు ఓజోన్ పొర భూమిని హానికరమైన యువి కిరణాల నుంచి కాపాడుతుంది.
ఆయుర్వేదం చెబుతుంది, లోక పురుష సమ్యం, విశ్వం మన శరీరం ఒకదానిని ఒకటి ప్రతిబింబిస్తాయి. పంచభూతాలు భూమి, జల, అగ్ని, వాయు, ఆకాశం సమతుల్యంలో ఉన్నంత వరకు మనిషి ప్రకృతి ఆరోగ్యంగా ఉంటాయి. కాలుష్యం, రసాయనాలు, అడవుల నరికివేత ప్రకృతి సమతుల్యం మన దోషాలు రెండూ అసమతుల్యం అవుతాయి. ప్రాక్టికల్ పాఠాలు. ఆయుర్వేద జీవన శైలి ద్వారా ఓజోన్ రక్షణ. ఆయుర్వేదం సూచిస్తుంది, సహజ ఉత్పత్తులు వాడాలి, రసాయనాలు తగ్గించాలి, కాలుష్యం తగ్గుతుంది. దినచర్య, ఋతుచర్య ప్రకృతి అనుగుణంగా పాటించాలి. చెట్లు నాటాలి, ఔషధ వృక్షాలను కాపాడాలి. వృక్షాయుర్వేదం చెట్లు భూమికి ఔషధమని చెబుతుంది. అహింస, సాదాసీదా జీవనం, తక్కువ వినియోగం, తక్కువ వ్యర్థం ప్రకృతికి చికిత్స.
మిత్రులారా, ఓజోన్ పొర రక్షణ భూమి రక్షణ జీవన రక్షణ. ఆయుర్వేదం చెబుతున్నట్లే సమతుల్యం ఉన్నచోటే ఆరోగ్యం ఉంటుంది. మన శరీరం, మన సమాజం, మన భూమి ఇవన్నీ ఒకటే. ఓజోన్ కాపాడండి, జీవితం కాపాడండి.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika channel సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.